నమస్తే, మూడ్ ఆఫ్ ఆంధ్రకు స్వాగతం. డిప్యూటీ సీఎం pawankalyan గారు ఈ మధ్యకాలంలో చేస్తున్న కామెంట్స్ కూటమి సర్కార్కు డ్యామేజ్ కలిగించేలా ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే కూటమి నుంచి ఏమైనా ఆయన బయటికి వచ్చే ఆలోచనలో ఉన్నారా అనే చర్చ కూడా లేకపోలేదు. తాజాగా కొత్త పలుకులో ఆర్కే pawankalyan గారికి సుతిమెత్తగా హెచ్చరిక కూడా చేసినాడు. ఇంకా చెప్పాలంటే pawankalyan స్థాయి, హోదా ఏంటో కూడా ఆ వ్యాసంలో రాధాకృష్ణ గారు చెప్పినారు. రాధాకృష్ణ గారు చంద్రబాబు నాయుడు గారి శ్రేయోభిలాషి అనే సంగతి మనందరికీ తెలిసిందే. ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్ అనే నాయకుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాకూడదు అని కోరుకునే వ్యక్తుల్లో మొదటివాడు జర్నలిస్టు, మీడియాధిపతి అయిన రాధాకృష్ణ ఒకరు. చంద్రబాబు కంటే ఎక్కువగా జగన్ మీద అక్కసు ఆయన పెంచుకున్నాడు అనే అభిప్రాయం లేకపోలేదు. ఈ నేపథ్యంలో ఈరోజు తన ఆర్టికల్లో pawankalyan గారికి పరోక్షంగా ఆయన ఎలాంటి హెచ్చరికలు చేసినారో మనం తెలుసుకుందాం. కేంద్రంలో కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉంది. అయినా అక్కడ ప్రధాని narendramodi అధికారానికి తిరుగులేదు. భాగస్వామ్య పక్షాలన్నీ తమ పరిమితులను తెలుసుకుని narendramodi నాయకత్వంలో పనిచేస్తున్నాయి. ప్రధానమంత్రికి పోటీగా ఇతర భాగస్వామ్య పక్ష నాయకులు ప్రకటనలు చేసేందుకు సాహసించడం లేదు. ప్రధాని modi ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ బలంపైన ఆధారపడి మనుగడ సాగిస్తోంది. అయినా చంద్రబాబు కేంద్ర ప్రభుత్వ వ్యవహారాల్లో జోక్యం చేసుకునే ప్రయత్నం చేయడం లేదు. ప్రధాని అధికారాలను ప్రశ్నించే సాహసం చేయడం లేదు. రాష్ట్రంలో మాత్రం పరిస్థితి వేరుగా ఉంది. అంటే దీని అర్థం ఏమీ వివరించాల్సిన అవసరం లేదు. రాష్ట్రంలో మాత్రం పరిస్థితి వేరుగా ఉంది అంటే ఇక్కడ ముఖ్యమంత్రిని ఆయన అధికారాలను ప్రశ్నిస్తున్నారు, ఆ సాహసాన్ని pawankalyan గారు చేస్తున్నారు అని ఆర్కే గారు చెప్పకనే చెప్పినారు. తెలుగుదేశం బలం పైన modi సర్కారు ఏర్పడినప్పటికీ ఎప్పుడూ కూడా చంద్రబాబు నాయుడు గారు కేంద్రం విషయంలో జోక్యం చేసుకోలేదు అని ఆర్కే గారు అంటున్నారు. కానీ రాష్ట్రంలో మాత్రం ప్రతి సందర్భంలో చంద్రబాబు నాయుడు గారి అధికారంలో ఉప ముఖ్యమంత్రి అయినటువంటి pawankalyan గారు జోక్యం చేసుకుంటున్నారు అని ఈ కామెంట్స్ యొక్క అర్థం. janasena, బీజేపీ స్వతంత్రంగా వ్యవహరిస్తున్నాయి. తిరుపతిలో తొక్కిసలాట జరిగిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు ఉప ముఖ్యమంత్రి pawankalyan బాధితులను పరామర్శించడానికి విడిగా వెళ్ళారు. ఒక రకంగా ఇందులో తప్పు పట్టాల్సింది ఏమీ లేదు. ఇప్పుడు తప్పు పట్టాల్సింది ఏమీ లేదు అని ఆర్కే గారు రాసినప్పటికీ ప్రత్యేకంగా విడిగా వెళ్ళారు అని ఆయన ప్రస్తావించడం వెనుక ఉద్దేశం ఏంటంటే, అట్లా వెళ్లకుండా ఉండాల్సింది అని ఆయన కామెంట్స్ సారాంశం. ఒక రకంగా ఇందులో తప్పు పట్టాల్సింది ఏమీ లేదు. ఓకే, janasena పార్టీకి pawankalyan అధినేత కూడా. తన పార్టీ తరపున స్వతంత్రంగా వ్యవహరించే స్వేచ్ఛ ఆయనకు ఉంటుంది. అయితే ప్రభుత్వానికి సంబంధించిన విషయాల్లో విధాన నిర్ణయాలు తీసుకునే అధికారం ముఖ్యమంత్రికి మాత్రమే ఉంటుంది. అయ్యా pawankalyan గారు, విధానపరమైన నిర్ణయాలు తీసుకునే అధికారం చంద్రబాబు నాయుడుకు మాత్రమే ఉంటుంది, నీకంత సీన్ లేదు అని pawankalyan గారికి ఆర్కే గుర్తు చేస్తున్నారు. ముఖ్యమంత్రికి పోటీగా ఉప ముఖ్యమంత్రి ప్రకటనలు చేస్తే దాని ప్రభావం వేరుగా ఉంటుంది. ఉప ముఖ్యమంత్రి అనేది రాజ్యాంగబద్ధమైన పదవి కాదు. సాంకేతికంగా చూస్తే pawankalyan ఇతర మంత్రులతో పాటు మరో మంత్రి మాత్రమే. ఆయన మంత్రిగానే ప్రమాణ స్వీకారం చేశారు. తను స్వతంత్రంగా వ్యవహరించాలని pawankalyan కోరుకోవడం ఆయన కోణంలో సరైనదే కావచ్చు. ఆర్కే గారి ఈ రాతల ఉద్దేశం చాలా లోతుగా ఉంది. ఆయన ఏం చెప్పదలుచుకున్నారంటే, pawankalyan గారు మీరు ఉప ముఖ్యమంత్రి కావచ్చు, కానీ మీ హోదా మంత్రే. రాజ్యాంగబద్ధంగా ఎక్కడా కూడా ఉప ముఖ్యమంత్రి అనేది లేనే లేదు. మీరు మంత్రిగానే ప్రమాణ స్వీకారం చేసినారు. మీరు స్వతంత్రంగా మెలగాలని అనుకోవచ్చు, కానీ తప్పు లేదు. అయితే ప్రభుత్వంలో అట్లా ఉండడం కుదరదు అని తేల్చి చెప్పినాడు pawankalyan గారికి. ఒక రకంగా pawan కళ్యాణ్కు ఒక హెచ్చరిక కూడా చేసినారు ఆర్కే గారు. ప్రభుత్వ పరంగా చూస్తే అది వాంఛనీయమా అన్న సందేహం కలుగుతుంది. అదే అంటే ఇది ఇట్లాంటివి కరెక్టా అని ఆయన ప్రశ్నిస్తున్నారు. సందేహం కలుగుతుందంటే అర్థమైంది, అట్లా ఉండకూడదు అనేది ఆర్కే గారి ఉద్దేశము, ఆలోచనగా మనం అర్థం చేసుకోవాల్సింది ఉంటుంది. ఒక సంఘటన జరిగినప్పుడు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పోటాపోటీగా ప్రకటనలు చేస్తున్నారన్న అభిప్రాయం ప్రబలితే దాని ప్రభావం పాలనా యంత్రాంగంపై ఉంటుంది. pawankalyan గారు, చంద్రబాబు నాయుడు గారు వేరువేరుగా, అది కూడా పోటాపోటీగా ప్రకటనలు చేస్తున్నారు అనే అభిప్రాయం కలుగుతోందని ఆర్కే గారి ఈ ఉద్దేశం. ఇట్లా అయితే అధికార యంత్రాంగంలో చాలా తేడాలు వస్తాయని ఈయన ఆందోళన వ్యక్తం చేసినారు. ఈ పరిస్థితిని కొంతమంది అధికారులతో పాటు ప్రజాప్రతినిధులు దుర్వినియోగం చేసే ప్రమాదం ఉంటుంది. ముఖ్యమంత్రితో పాటు ఇతర మంత్రుల వలె pawankalyan కూడా తిరుపతి పర్యటనకు వెళ్ళి ఉంటే పరిస్థితి వేరుగా ఉండేది. విలేకరుల సమావేశంలో కూడా ఇరువురు సమిష్టిగా తమ అభిప్రాయాలను పంచుకోవచ్చు. అలా కాకుండా విడివిడిగా ప్రకటనలు చేయడం వలన ప్రభుత్వంలో సమన్వయం కొరవడుతుంది. సంకీర్ణ ధర్మానికి అందరూ కట్టుబడి ఉంటే ఏ గొడవ ఉండదు. జగన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సోషల్ ఇంజనీరింగ్ పేరిట ఐదుగురిని ఉప ముఖ్యమంత్రులుగా నియమించుకున్నారు. అయితే వారెప్పుడూ మిగతా మంత్రుల కంటే అధికులమని చెప్పుకునే విషయం లేనే లేదు అనేది ఆర్కే గారి ఉద్దేశం. ఈయన రాతల ఉద్దేశం ఏంటంటే, అయ్యా pawankalyan గారు, మీరు ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. మీ ఓవర్ యాక్షన్తో ఇటు అధికార యంత్రాంగంలోనూ ప్రజాప్రతినిధుల్లోనూ అలుసైపోతున్నారు. కాబట్టి మీరు ఆ ఓవర్ యాక్షన్ తగ్గించుకుంటేనే కూటమిలో ఒక సమన్వయం అనేది ఏర్పడుతుంది.
అనేది ఆర్కే గారి ఉద్దేశమే కాదు, ఇటు రాజకీయ వర్గాల్లోనూ మీడియా వర్గాల్లోనూ అలాంటి చర్చకు తెరలేసింది. మరి pawankalyan గారు ఈ కూటమి శ్రేయోభిలాష అయినటువంటి ఆర్కే గారి అభిప్రాయాలను పరిగణలోకి తీసుకొని తన ఓవర్ యాక్షన్ను తగ్గించుకుంటారా లేక మరింత రెచ్చిపోతారా అనేది రానున్న రోజుల్లో మనకు తెలిసే అవకాశం ఉంది. ధన్యవాదాలు.